Ap news కి స్వాగతం. మేయర్ వసీం వ్యాఖ్యలపై టిడిపి నేత ఇస్మాయిల్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వివరాల్లోకి వెళితే టిడిపి నేత ఇస్మాయిల్ మీడియా ద్వారా మాట్లాడుతూ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ పై చేసిన వ్యాఖ్యలు సరైనవి కావని టిడిపి నేత ఇస్మాయిల్ మేయర్ వసీంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రభుత్వం వచ్చి వంద రోజులు అయిందని, సంక్షోభంలో ఉన్న ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారని మేయర్ వసీం నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని, గత వైసీపీ ప్రభుత్వం ముస్లిం మైనారిటీలకు చాలా అన్యాయం జరిగిందని, అయితే ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ప్రజల క్షేమం కోరే నాయకుడని, అంతేకాకుండా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విజయవాడ వరదలు వచ్చినప్పుడు ప్రజలను సకాలంలో అడ్డుకు ఆదుకున్నారని, ప్రజలకు ఆర్థిక భరోసా కూడా కల్పించారని, కూటమి ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుంటే చూసి ఓర్వలేకే గత వైసీపీ ప్రభుత్వంలో నిరుద్యోగులు ఉద్యోగాలు లేక తీవ్ర ఇబ్బందులు పడ్డారని, గత వైసీపీ ప్రభుత్వం దొంగ ప్రభుత్వం అని టీడీపీ నేత ఇస్మాయిల్ మీడియా ద్వారా మాట్లాడారు.
మీడియా వారికి నమస్కారాలు. అభివృద్ధి ధ్యేయంగా ప్రజా శ్రేయస్సే ఊపిరిగా ముందుకు వెళ్తున్న మా దగ్గుపాటి ప్రసాద్ అన్న గురించి అవాకులు చవాకులు పేలుస్తూ మాజీ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి గారు చెప్పినట్లు డమ్మీ మేయర్ మాట్లాడుతున్నారు.
ఆయన ఆయన కూడా వచ్చాడు.
అయ్యా, నీకు ఒకటే అడుగుతున్నా, మీ ఐదు సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి ఏమిటి? మీరు చేసిన ప్రజా సంక్షేమాల గురించి మేము ఈ మీడియా ద్వారా మేము అడుగుతున్నాము. ప్రజలకు మీరు ఏ విధంగా మేలు చేశారు? మేయర్ నువ్వు కోటి అరవై లక్షలు కరోనా టైంలో వాడినామంటున్నావు. ఫస్ట్ కరోనాలో ఎలక్షన్లే జరగలేదు, మరి రెండో కరోనాలో మీ దగ్గర బడ్జెట్ లేదు, డబ్బులు లేవన్నారు. మూడు సంవత్సరాల తర్వాత బడ్జెట్ రిలీజ్ అయింది. ఆ బడ్జెట్లో డబ్బులు పోయినాయి కానీ కరోనా టైంలో మీరు ఏది కొనుగోలు చేయలేదని ఈ సభ ద్వారా తెలుపుకుంటున్నాను. అలాగే ఇరవై ఆరు కోట్లు డంపింగ్ యార్డ్ డబ్బులు మీరు రీసైక్లింగ్ చేస్తామని చెప్పి డబ్బులు డ్రా చేశారు. ఆ డబ్బులు ఏమయ్యాయి అని మీ మీ అంకుల్ వెంకట్రామరెడ్డికి మరి నీకు అడుగుతున్నాము. అలాగే బ్రిడ్జిలో జరిగిన అవాస్తవాలు, మీరు మీకు అందిన డబ్బులు మీ
మీటికి రావడానికి కారణం ఒకటే, ఈరోజు వైసీపీ చెందిన వైసీపీ పార్టీకి చెందిన మేయర్ గారు, అసలు ఓనామాలు కూడా రాని వ్యక్తి ఈరోజు మేయర్గా రావడం ఈ అనంతపురం ప్రజల యొక్క దురదృష్టకరం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత ఐదేళ్ళ నుంచి అతను మేయర్ పదవి ఉన్నప్పటి నుంచి చూస్తున్నాం, ఒక తొత్తు వలె, అంటే ఏదైతే అనంత వెంకటరామరెడ్డి చెప్పుతాడో అదే చేస్తారు తప్ప అతనికి సొంతంగా స్వతహాగా నిర్ణయాలు తీసుకునే యోగ్యత కానీ అర్హత కానీ లేదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు మీరేందో పదకొండు సీట్లు ఈరోజు రాష్ట్రంలో ప్రజలు చీకొట్టిన మీ ఏ ఏ మొగం పెట్టుకొని మీరు ప్రెస్ మీట్ పెడుతున్నారు అంటే, ఇక్కడ స్థానికంగా ఉన్న దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ఎమ్మెల్యే గారు మీ మున్సిపాలిటీ ఆఫీసులోకి వచ్చి మీ చేసిన అరాచకాలని ఆరా తీస్తుంటే మీ గుండెల్లో రైలు పరిగెత్తుతున్నాయి.
అంతేకాదు మీ అవినీతి ఎక్కడ బయటపడుతుందని చెప్పేసి ఈరోజు మీరు సూపర్ సిక్స్ గురించి మీరు ఈరోజు మాట్లాడే అర్హత నైతిక విలువలు మీకు లేవని చెప్పేసి కూడా ఈరోజు మేయర్ గారికి హెచ్చరిస్తున్నాం. మీ పాపాలని ప్రక్షాళన చేసే సమయం ఆసన్నమైంది. ఖచ్చితంగా ప్రక్షాళన చేసి తీరుతారు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, ఈ శాసనసభ్యులు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అసలు అనంతపురంలో మీరు గత ఐదు సంవత్సరాలు ఈ మీరు పదవీ కాలం నుంచి ఇప్పటి వరకు ఏం చేశారు? ఏ ఒక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం చేశారు? సొంతంగా నువ్వు ముస్లిం మైనారిటీ, మా ముస్లిం మైనారిటీకి కోవకు చెందిన వ్యక్తివే కదా. ఇక్కడ మహిళలు చాలామంది, యువతులు చాలామంది ఉన్నారు కదా ముస్లిం మైనారిటీలు. మీరు ఎప్పుడైనా కానీ వాళ్ళకి స్వతహాగా ఉపాధి కలిగించే సంక్షేమ కార్యక్రమాలను ఏర్పాటు చేస్తారా? మీ వైసీపీ ప్రభుత్వం, మీ దొంగల ప్రభుత్వం గతంలో ఏమైనా చేశారా? ఎంతోమంది మహిళలు, యువతులు ఉంటే వాళ్ళకి కుట్టు మిషన్లు కానీ, వాళ్ళకి సర్టిఫికెట్లు కానీ అన్ని సంక్షేమాలు పూర్తిగా అందించిన ఏకైక ప్రభుత్వం అప్పట్లో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వమే. ఖబర్దార్ వసీం గారు, మీరు గుర్తుపెట్టుకోండి. మీరు చేతకాని ప్రభుత్వంలో ఉండి ఇప్పుడు మీరు ప్రతిపక్షం కూడా హోదా లేని ప్రభుత్వ పార్టీలో ఉండి ఈరోజు మీరు ఏదో నోటికి వస్తే అది మాట్లాడితే ఇక్కడ ఎవరు భయపడేవాళ్ళు కాదు. ఖచ్చితంగా మీకు దగ్గరలోనే సమాధానం చెప్పే సమయం ఆసన్నమైంది. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఓపెన్ డెబిట్కి రండి మాట్లాడదాం, ఓపెన్ ఛాలెంజ్కి రండి మాట్లాడదాం, ఓపెన్ టేబుల్కి రండి మాట్లాడదాం. మీరు ఈ మీరు పదవీ కాలం నుంచి ఏం చేశారో, ఈ ఈ వంద రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారం కూటమి మహాకూటమి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి, ఈ యువతకి, ఈ మహిళలకి, ఈ వృద్ధులకి ఏం చేసిందో ఈరోజు మేము తెలియజేస్తాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ బెటాలియన్తో వేసుకురండి, ఎక్కడో చోట చెప్పండి, ప్రెస్ మీట్ పెట్టించండి, మీడియా మిత్రులకు పిలిపించండి. మేము కూడా ఓపెన్ ఛాలెంజ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ ఓపెన్ ఛాలెంజ్ మీరు స్వీకరిస్తారా? మీరు రేపే రండి, లేదంటే ఈరోజు సాయంత్రమే రండి, చర్చకు మేము సిద్ధం. మీరు ఏం చేశారు ఐదేళ్ల పాలనలో, మేము ఏం చేస్తాం ఈ వంద రోజుల్లో మేము డిసైడ్ చేస్తాం. మేము ప్రజలకు ఈరోజు చేరవవుతోంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు చంద్రబాబు నాయుడు వస్తేనే దాదాపు పింఛన్దారులకి నాలుగు వేల రూపాయలు వస్తే మీకు కలుపుమంటూ వస్తుంది. మీరు ఏకంగా మూడు వేల రూపాయలు అని చెప్పి మీరు దాదాపు ఐదు సంవత్సరాలు ఇచ్చారే, సిగ్గుందా మీకు? ఈరోజు చూశారు, శ్రీ కలియుగ దేవైన వెంకటేశ్వర స్వామి లడ్డూలనే మీరు జంతువుల కొవ్వును కలిపి ఈరోజు ప్రసాదాలు కూడా మీరు పంచారంటే మీ మీ ప్రభుత్వం ఏందో, మీ పార్టీ నాయకులు ఏందో, గతిశక్తులు ఏందో తెలుస్తుంది ఈ రాష్ట్ర ప్రజలకి. అది ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి ఈరోజు. ఎందుకంటే దగ్గుబాటి ప్రసాద్ గారు మంచి తెలివంతులు, చదువంతులు, చదువుకున్నారు కాబట్టి ఇక్కడున్న ఆంధ్ర ఇక్కడ ఉన్న అనంతపురం అర్బన్ ప్రజలకి ఏ విధంగా ఆదుకోవాలి, వాళ్ళ ఆరోగ్యం కానీ, ఆర్థికంగా కానీ, యువతకి వాళ్ళకి ఉద్యోగాలు కానీ దాని గురించి ఒక ప్రణాళిక కూడా ఏర్పాటు చేస్తుంటే మీకు గుండెల్లో రైలు పెడుతున్నారు తప్ప వేరేది లేదు. మీరు డమ్మీగా ఉన్నారు. ఇప్పుడు కూడా ఇంకా పద్దెనిమిది రోజు పద్దెనిమిది నెలలు కూడా డమ్మీ.